హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మేము బాగున్నామండి, మీరంతా బాగున్నారా? సండే బీచ్కి వెళ్ళామండి దుబాయ్లోని. మా పాపకి ఎలాగా హాలిడే కదా అనేసి బీచ్కి వెళ్ళాం. ఇది మా రోడ్డు అండి, మా ఇల్లు క్రాస్ చేయగానే వచ్చే రోడ్డు అన్నమాట. దుబాయ్ అంటేనే ఎత్తైన బిల్డింగ్స్, ఇటువైపు అటువైపు అన్ని బిల్డింగ్సే ఉంటాయండి. కొన్ని కొన్ని చోట్ల ఖాళీ ప్లేస్లు ఉంటాయన్నమాట, పిల్లలు ఆడుకోవడానికి వాటికి కార్ పార్కింగ్ ఉంటుంది. అది దాటగానే మనం బీచ్ రోడ్డుకి వచ్చేసామండి. ఇది బీచ్ రోడ్డు. సన్ చూడండి కనిపిస్తున్నాడు కదా, ఇదంతా బీచ్ రోడ్ అండి. బీచ్ రోడ్ ఇటువైపు అటువైపు కూడా మంచి మంచి పూల మొక్కలు, ఈత చెట్లు అవన్నీ ఉంటాయండి. రకరకాల కలర్ఫుల్గా ఉంటుంది ఈ రోడ్డు అంతా. చాలా క్లాసీగా, నీట్గా, చాలా అందంగా కూడా ఉంటుందండి. రోడ్డు చూడడానికి అందంగా కనబడుతుంది. అలా ముందుకు వెళ్ళే కొలది ఇక బీచ్కి వచ్చామండి. బీచ్లో సన్ చూడండి, సన్ రైజ్ అవుతుంది అప్పుడే. మీకు బీచ్లో అన్నీ చూపిస్తానని మీకు చెప్తున్నాను అనమాట. అది ఆ వీడియో అదే. ఇదంతా బీచ్ అండి. మనలాగా అలలు అవేమి ఉండవు బీచ్లోని, నార్మల్గా ఉంటాయి, కెరటాలు అవేమి రావండి ఇక్కడ. పిల్లలు వాళ్ళు కూడా ఈత కొట్టచ్చు, బాగానే ఉంటుంది. ఈత కొట్టి కొట్టి అలసిపోయిన వాళ్ళందరూ కూడా అక్కడ చైర్స్ వేసుకొని లేదంటే బీచ్ మ్యాట్ వేసుకొని రిలాక్స్ అవుతూ ఉంటారు. మనకి వైజాగ్ బీచ్లో అమ్మినట్టు, మిగిలిన బీచ్లో అమ్మినట్టు మామిడికాయ ముక్కలు, మొక్కజొన్న పొత్తులు అవేమీ అమ్మరు. ఇది బుర్జ్ ఖలీఫా అండి. ఇది ఏంటంటే బుర్జ్ ఖలీఫా దుబాయ్లో మనం ఏ ప్లేస్ నుంచి చూసినా కూడా బుర్జ్ ఖలీఫా మనకు కనిపిస్తూనే ఉంటుందండి. ఎంత దూరంగా ఉన్నా కూడా అది మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ మనకి ఏమైనా తినడానికి తినుబండారాలు అవి ఏమి చిన్నప్పుడు కొనుక్కునేటట్టుగా ఏమీ అమ్మరు. బీచ్లో మనకేమైనా కావాలి అంటే ఇంటి దగ్గర నుంచి పట్టుకొని వెళ్ళిపోవడమే, లేకపోతే రెస్టారెంట్లు ఉంటాయండి. సన్ చూడండి ఎంత ఎర్రగా కనిపిస్తున్నాడు. మా పాప సన్కి బాయ్ బాయ్ సన్ అని చెప్తుంది, రేపు మార్నింగ్ రా సన్ అని చెప్తుందండి. ఇదంతా దుబాయ్ బీచ్ అండి. వీళ్ళందరూ వీకెండ్స్లో వస్తే ఇక్కడ బీచ్లో ఎలా ఉంటారంటే, వీకెండ్ వచ్చింది అనుకోండి, మనం ఒడియాలు అవన్నీ ఆరబెట్టుకుంటాం కదా ఎండాకాలంలో, అలా మొత్తం జనాభా అంతా ఇంకా బీచ్లోనే ఉంటారండి. ఈత కొట్టడం, మళ్ళీ ఒడ్డుకు రావడం, పడుకోవడం, లేకపోతే ఎంజాయ్ చేయడం, మళ్ళీ ఈత కొట్టడం. మా పాప మా ఆయన ఈత కొట్టాలా వద్దా, ఈత కొట్టాలా వద్దా అని ఆలోచిస్తారు, కానీ వాళ్ళు ఎప్పుడు ఈత కొట్టరు. వాళ్ళకి ఎక్కడ డ్రెస్ పాడైపోద్దా అని భయం అండి వాళ్ళకి. వీళ్ళందరూ చూడండి, వీళ్ళందరూ ఫారినర్స్ అండి. చాలామంది ఫారినర్స్ వస్తారు ఇక్కడ సమ్మర్ అంటే. వాళ్ళందరూ వచ్చి కూర్చొని రిలాక్స్ అవుతున్న వాళ్ళందరూ అన్నమాట. ఇక్కడ మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి, వాటికి ఈత కొట్టేసి ఈత కొట్టేసి డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ ఉంటాయండి. ప్రాబ్లం ఏమి ఉండదు. వెళ్ళి స్నానం చేసి మనం రిలాక్స్ అవ్వచ్చు, డ్రెస్ అది చేంజ్ చేసుకోవచ్చు అండి. స్నానం చేసేవచ్చు ఇక్కడే. ఈ చిన్న పాప చూడండి, వాళ్ళ నాన్న ఏమొచ్చి బుడ్డదానికి ఈత నేర్పిస్తున్నాడు. మన దాన్ని బుడిబుడి అడుగులు వేయమంటున్నాడు, అది వేయడానికి టెన్షన్ పడుతుంది. వేయను వేయను అంటుంది ఆ పాప. వాళ్ళ నాన్న వెయ్యమ్మ వెయ్యమ్మ అంటున్నాడండి. ఆ మిగిలిన అందరూ కూడా చిన్న చిన్న పిల్లలు, దూరంగా కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా చిన్న చిన్న పిల్లలు. ఇదిగో వచ్చిందండి మా బుడ్డి పిల్ల. ఈ అమ్మాయి ఈత కొట్టమ్మా ఈత కొట్టమ్మా అంటే కాదు, రాళ్ళు చేపలు ఇసుక ఏరేస్తుంది అనమాట. ఇంతకీ మేము బీచ్కి ఎందుకు వెళ్ళామంటేనండి, ఇసుక తెచ్చుకోవడానికి వెళ్ళామండి ఫిష్ బాక్స్కి. నా ఛానల్ మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.